మంచి మనిషి కాదంటే ఏందా? ఓ రాములు, ఓ దేవుడా, అదే ఎట్లా అంటాడే నాబో బాబా.
ఏయ్! తను కూర్చో.
అయ్యో నా సమితి లొల్లి ఎక్కువ అవుతుందా? మరి లొల్లి పెట్టకపోతే పని అవుతుందా?
ఏయ్, నేనేమంటానా? ఏ అమ్మా, వట్టి మనిషి కాదు, నిండు గర్భవతి కాబట్టి
మాకెరికైనా ఇవన్నీ అద్దయ్యా.
చక్కగా
నువ్వు చక్కగా వెళ్ళిపో, మేము చూసుకుంటాం. మేము అన్నిట్లో మెదిన వాళ్ళమేనా?
బామా అని ఆ రాజు చూసిన రాజు ఈ ధర్మమా రాజు దాసి వాళ్ళ చేతుల భార్యను పెట్టిండాట.
వెళ్ళిపో, ఇక అంతెందుకు కోస.
రాజు కదిరి వేడికెళ్ళిపోయిండు రా.
రాజు రణమంట రాజ్యమేలుతాండు, దేవా దేవంట రాజు ఏనాడు దేశమేలుతాండో. ఏడేడు మేడల్లా కలియేడు మేడల్లా తల్లి ధర్మపతి పడకపడకన్నరమ్మా. కక్కచ్చినది కళ్యాణం వచ్చినది సంతన ఫలం ఉంటే ఏనాడు ఆగబోదంటారమ్మా. అమ్మవారు ధర్మపతి దేవికి అమ్మ మదన సుందరి సువర్ణవయ్యారి. అయ్యో మదన సుందరి ఒకే
మనసుందరి సువర్ణ వయ్యారి ఎల్ల ఒకరింతలే రవయ్యారి.
మదన సుందరి సువర్ణ రెండే సిగడి ఎల్లరో
సువర్ణ వయ్యారి తబుతులే రవయ్యారి.
అమ్మ మదన సుందరి సువర్ణవయ్యారి మూడే సిగడి ఎల్ల ముక్క పిండామే
ముద్ద మేరవయ్యారి
మదన సుందరి సువర్ణవయ్యారి నలిగే సిగడి ఎల్ల నవసందురాయే రావయ్యారి.
సువర్ణ వయ్యారి రవయ్యారి.
అయ్యో మదన సుందరి సువర్ణవయ్యారి ఐదే సిగడి ఎల్లవో.
కక్కవ కక్కు కక్కు కుర్రోళ్ళు ఇప్పుడే అండిర్రు, పొద్దుకంగానే అండిర్రు మటన్ కక్కు.
అప్పుడండి మళ్ళీ వేడి చేసిందా
ఏ కాదు, ఇప్పుడే పొద్దుకంగానే అండిర్రు
ఇప్పుడే అండి పొద్దున్న వచ్చింది.
అంతేనా?
కాతోల కొరానికే. ఏందనుకుంటాను కక్కు ఏ సమ్మక్క దేవుడు వస్తాను అనబట్టి.
4 సప్పలు కట్టిర్రాడా ఇంట్లో. తెల్ల 3 గంటల వరకు అంటుతారు వాళ్ళు.
అలా తెల్లంగా మనకి ఇస్తానన్నారు.
కాకు ఏందా సమ్మక్క దేవుడు వస్తుందా తల్లి? కక్కు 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 సాంబార్ కక్కు. ముల్కాయలు మాత్రం ఇంత అంత దొడ్లేవురా నీ బాచను మొట్ట.
పారవైపు ఆ మురికాల వాళ్ళ ముండా.
పార్వతీ వస్తుంది 1000 రూపాయల కిలో మటను, 300 రూపాయల కిలో చికెను, మాలు మసాలా నూనె అట్టిన తాదే పుణ్యానికి ఆ తాదే ఓ కింద వరవేదు.
అయ్యి
అయ్యో అయ్యో మీకేమనిపిస్తుందో? అబ్బా మస్తు టేస్ట్ ఉన్నదమ్మా, మంచిగా ఉన్నాయి, కమ్మగా ఉన్నాయి.
అంతేనా?
మన సుందరి సువర్ణవయ్యారి నువ్వు
రావయ్యే.
మన సుందరి సువర్ణవయ్యా నువ్వు బుక్కాకు ఒకరి వయ్యారి.
అయ్యో రామ రామ రఘు రామ దేవా, అయ్య రామ అయ్యో రామ, అమ్మమ్మ నేను తాళలేను, అమ్మా ఓయమ్మ నేను తాళలేను.
దాలలేను మాయమ్మ.
అమ్మ దాసి, ఓ దాసి,
ఓ ఓ ఓ ఏం చేయాలవ్వా, మొగోళ్ళు ఉంటే ఇదే బాధ.
అబ్బెట్టనే
పన్నాక నా మొగనికి పావడంత చెవుల పత్తి మంది పోతే లంజ కొడుకు పత్తవు లేకుండా వేయండి కాదవ్వా. నాకు ఇప్పుడు ఏ సీజర్ లేదు.
అయ్యో పాలకవలగారమ్మా పట్టిన ఇయ్యరే కొమ్మ, అయ్యో పాలకవలగారమ్మా, అయ్యా దూరవరం చూడరమ్మా దూలన తాడేరే కొమ్మ, అయ్యా దూరవరం చూడరమ్మా. ఓ దాసి,
ఓ ఓ బాధపడకవ్వా, తల్లి పిల్ల చల్లగా బయట పడేది ఉంటే దోలుగొట్టని పిల్లని ఎవడాలో తీసుకుపోయి దారుణం చేస్తానవ్వా. నువ్వు అసలే బాధపడకు.
మరి ఆయనకి నువ్వు పోతావా? ఆయనకి నువ్వు పోతావా?
ఆయనకి నేను పోతా, వానికి చెల్లెని కాదు నేను.
ఏ ఎందుకు అన్ని పెట్టడానికే నేను ఉంటాను.
నాకు రాదు వండి పెట్టుడు.
అమ్మా ఎంత చేసిన పురుషుడమ్మా ఎప్పుడు వాయన కొమ్మ, అయ్యో ఎంత చేసిన పురుషుడమ్మా, అయ్యో కని పెంచిన కట్టనే చూడారే కొమ్మ ఓ దాసి.
ఓ ఏందవ్వా నేనేం చేయాలవ్వా? బజారు మీ ఇల్లు మందింటే మానం పోతుందవ్వా. ఓర్చుకోవా ఓర్చుకోవా,
మొక్కే మొక్కే దేవుళ్ళకు మొక్కే.
ఓర్చుకోవా. ఎవలారా కోరెలు దేవుడా నీ కోని కొత్తా, ఎవలారా నా నీకు దున్నపోతుని కొత్తా, మేడార సమ్మవ్వ నీకు జోడపట్నం ఎత్తావా.
ముండా కొమురవెల్లి మళ్ళా నాకు కోని కొత్తారే.
ఓ లంజ ఎగ్గిల్ లంజ నీకేమెరికైనా? పట్నాలు బోనాలు చేసుకొని వచ్చినాక కొండ పోసావు కాడ ఏం కొత్తారే? ఎల్లవ తల్లి కాడ ఏం కొత్తారు?
కోడి పిల్లను గొర్రె పిల్లను కోస్తారు కానీ
అయ్యో మంత్రశాల విలువరమ్మా నాకు మంత్ర ఎలకమియ్యలేరా. అయ్యో మంత్రశాల విలువరమ్మా.
వచ్చినావా? అప్పుడే వచ్చినావు.
మరి ఆ కన్న తల్లి కడుపు లోపల చూడు, ఇద్దరు పిలగాళ్ళు, మగ పిలగాళ్ళు. జడవక ఓ తల్లి జేము నీకేలా, భయపడకు ఓ తల్లి భయము నీకేలా. నేను ఉట్టంగా పగడి చుక్కడు వడవాలి, బ్రహ్మాండ వదలాలి, విష్ణువు జపము తప్పాలి, బ్రహ్మకు పూజ తప్పన్నాలి. తలగుంట నేను పుడితే తలమాద గండం, ముక్కుగుంట పుడితే ముక్కిడి విండం, చెవుగుంట పుడితే చెమిటి పిండం, కన్నుగుంట పుడితే గుడ్డి పిండం, ఎన్నుగుంట పుడితే మేనమామల గండం అని తల్లి పొట్టల ఇద్దరు పిల్లగాళ్ళు. చేలో తల్లి పొట్టాల పిల్లగాళ్ళు.
అయ్యో అరమాదేవో మహారాజా, అయ్యో ఎలకుమారాజు రాజకుమారాజా, చర్చలు అక్కడ. అయ్యో అరమాదేవో ఎలకుమారాజా, అయ్యా ఎలకుమారాజు రాజకుమారాజా, అయ్యో కాలుగుంటారా నేను ఉడితేరా, అయ్యా గుడ్డి పిండామని నన్ను అందోరు, అయ్యో చేగుంటారో నేను ఉడితేరా, అయ్యా తొట్ట పిండామని నన్ను అందోరు, అయ్యా ముక్కుగుంటారా నేను ఉడితేరా, అయ్యా ముక్కుడి పిండామని నన్ను అందోరు, అయ్యో బాలలు పుట్టే డీగడ లోపాల, అయ్యా ఈయన పుట్టాలే ఏ తీరు పుట్టాలే, అయ్యో బాలలు పుట్టే డీగడ లోపాల, చల్ ఎడమ కాలు ఇల్లుకుదాన్నేనా, అయ్యా కుడి కాలు నా మీద నేనా, బంతో లేక బలలైతేరా మాయమ్మ, అయ్యా బంతాలో బలలైతేరా, అయ్యో బాలలు కూడా
బంతులే బలలైతేనా ఓరి ఇద్దరు పిల్లలు బయట పడ్డారు, ఇద్దరు కొడుకులు బయట పడ్డారు. ఏడుగురు దాసులు కల్లాలు దత్త భామాలు దత్తారేనా ఏమని మాటలు మాటాలంటారు. అగో అవలాల చూడుంది తొలిసూరు కానపప్పు వాడిదాని ప్రాణం పోయే తెలియదు, ఉండే తెలియదాట. తల్లి కడుపు లోపల ఇద్దరు కొడుకులేనాడు బయటపడ్డారు. తల్లి 3 గడియలు మూర్ఛలొందింది. తన మూర్ఛ తాను తెలుపుకునే సమయం లోపల ఆ దాసోళ్ళు మంత్రసాళ్ళు తడిబెడి తడిబెడి తానం ఏపిచ్చిండు. పట్టు వస్త్రాలు వీరి పొత్తుల్లో వరిసి ఆ పొత్తుల్లో ఇద్దరు పిల్లల వండబెట్టినమ్మ.
ఇద్దరు పిల్లల ఏనాడు చూడు ఆగో ఆ తల్లి చేతిలో పెట్టింది.
ఆ కొడుకులు అమ్మా
అవ్వా నీకు లేక లేక 6 7 13 ఏళ్ళు గొడ్డీగిన నీ కడుపు లోపల ఇద్దరు కొడుకులు పుట్టింది.
అవు
ఎంత ముద్దుగున్నారు నీ కొడుకులు, ఎంత లాయరున్నారని తల్లి చేతులు పెట్టంగా ఈ వార్త రాజుకు తెలిసింది. ఆ రాజు ఇద్దరు మా రాజు ధనాధన్ ధనాధను భవనాల వేడికెళ్ళి వచ్చిండు. నావా బామా ధర్మపతి నీ కడుపు లోపల కొడుకులు పుట్టింద బిడ్డలు పుట్టిందా బాము అన్న ఓలే రామ లక్ష్మణ లెక్క ఇద్దరు కొడుకులు పుట్టిండ్రు నాదా చూడు అని చెప్పి అన్న ఓలే. ఆ రాజు అనుకున్నాడే, అవలాల ప్రపంచం మీద చూడుంది, కావళ్ళు మోసటానికి కన్న కొడుకులు కావాలి, ఏడ్చటందుకు బిడ్డలు కావాలి, కొడుకులేమో పెడతారని కాదు, బిడ్డలేమో పెడతారని కాదు, మాకు కొడుకులు పుట్టిండ్రు. తండ్రి చచ్చిపోతేనేమో పెద్ద కొడుకు అగ్గి పడతాడు, తల్లి చచ్చిపోతేనేమో చిన్న కొడుకు అగ్గి పడతాడు. ఇక మా కొడుకులైతే పుట్టిండ్రు, నా రేపు రేపటికల్లా మా ప్రాణం పోయినా పర్వాలేదు, ఉన్నా పర్వాలేదు, నా కొడుకులైతే పేరు కత్తరు కీర్తి కత్తరు. రేపు నేను మంచాల పడ్డ రోజు నేను మంచాల పడి కుక్కిల పడి చచ్చిపోతే నా కొడుకు నాకు మగ్గి పడతాడు, నాకే బాధ లేదు, నాకు ఏ రంది లేదనుకున్నాడు అని ఆ ఇద్దరు పిల్లలు చూసుకుంటా, కొడుకా ఎంత ముద్దుకున్నావురా, కొడుకా ఎంత లాయిరున్నావురా అని ఆ ఇద్దరి కొడుకుల పట్టుకొని రాజు ఈ ధర్మమా రాజు ఆ తల్లి ద్రౌపది దేవినమ్మ ఎంత ముద్దుగా కొడుకులు ఉన్నారేమో, ఎంత లాయిరి కొడుకులు ఉన్నారేమో, ఎంత ముద్దుగా కొడుకు,
కుమారే కుమారే, నీకు రౌతోని వచ్చే సావు లేదు పోరా కొడుకా. ఏడు వెనక ఏం చేస్తావురా?
ఎంత ముద్దుగా కొడుకులు.
ఉరుములు మెరుములు తరువుక వచ్చే కోట్ల పిత్తులు, కొబ్బరి వక్కలు, బావుల పిత్తులు, బాదం వక్కలు, అరళ్ళ పిత్తులు, ఆలుగడ్డలు, శాలల్ల పిత్తులు, సందమామలు, గౌలల్ల పిత్తులు, గార వక్కలు, తెనుగొల్ల పిత్తులు, బుడ్డ వరకలు, శాలల్ల పిత్తులు, సందమామలు, కాపొల్ల పిత్తులు, కండగడ్డలు, రెడ్ల పిత్తులు, రేగువాళ్ళు, ఎరకల పిత్తులు, ఎల్లిగడ్డలు, ఒడ్డొల్ల పిత్తులు, గడ్డపారలు, మాదిగొల్ల పిత్తులు, మడగప్పాలు, మన్నెపొల్ల పిత్తులు, మల్లె మొగ్గలు, గొల్లల పిత్తులు, గోధుమ రొట్టెలు, సాకల పిత్తులు, సౌండ్ బాక్సులు, నా కుర్రువల్ల పిత్తులు, నా కుడుక వక్కలు, నా వేసుకో నా గోలితోడా.
అయ్యో ఆ రామ రామ రామన్న రాము ఓ రామ అయోధ్య రామ. అయ్యో పచ్చిపాలు తాను ఉయ్యబట్టనా పౌరంగా తల్లి రాదబట్టనా. అయ్యా బుగ్గి పాలు తల్లి ఒయ్యబట్టనా ముగ్గురంగా తల్లి రాదబట్టనా. ఎప్పటికప్పుడు కన్నారమ్మా రైతు మాత్రం పచ్చని పైరు మీద ఎంత ఆశ ఉంటుందో ఏ కన్న తల్లిదండ్రులకైనా కానీ కన్న బిడ్డల మీద అంత ఆశ ఉంటుందట. ఇద్దరు కొడుకులు చూడబోతే పొడిసేడు పొద్దువల మెలగడు దిగవల పున్నాపు వెన్నెల పూసిన తంగడు 66 వక్షరేఖలు 36 చంద్రరేఖలు ఉన్నాయమ్మా. అయ్యో రామ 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 ఓ రామ అయోధ్య రామ. మనిషి ఒక కాడ నిలిచి ఉంటే అవతలు కానీ రోజులు అవుతాయి, దినాలు అవుతాయి, వారాలు అవుతాయి. రోజులు గడవంగా దినములు గడవంగా 11 రోజుల పొద్దు గడిచిందే అమ్మా.
మరి 10 11 21 దినం, 21 దినము రోజు. మరి 21 దినం రోజు అవలాల చూడుంది. పేరు లేని మిలగల్ల ముఖం కూడా రాదు. చిన్నప్పుడు బుజ్జన్న అంటే పెరిగి పెద్ద పెరిగినాక బుజ్జన్న అని వెళ్తారాట. అవ్వయ్య పేరు పెట్టుకుంటే అర్ధాయుష్. పట్టు బ్రాహ్మణులు వెళ్ళి వచ్చి పేరు పెడితే నిండా నూరెళ్ళ ఆయుష్ ఉంటుందని చెప్పి జగద్గి గురువు బ్రాహ్మణుడు మనం బ్రాహ్మణులు తీసుకురావాలి.
గది
మామా ఒక్కరు కాదు ఇద్దరు కాదు,
నురువు తప్పకుండా 101 బ్రాహ్మణులు.
మనకిద్దరు కొడుకులు పుట్టింది కాబట్టి కొన్ని ఏళ్లకు ఆ 60 ఏళ్లకు ఎత్తున్నాము, 70 ఏళ్లకు తచ్చున్నాం.
అవునవును.
కాబట్టి ఈ వయసు లోపల మనకి ఇద్దరు పిల్లగాళ్ళు పుట్టింది కాబట్టి పట్టమంతా అలంకరణ చేసి ఊరు మీద వండిన కూరగాయలన్నీ తీసుకొచ్చి వంట శాఖలు వేయాలి. పొయ్యి మీద ఎవరు కందు పెట్టద్దు, పొయ్యి మీద ఎవరు కట్టెలు పెట్టద్దు, పొయ్యి కింద ఎవరు కట్టెలు పెట్టద్దు, పొయ్యి మీద ఎవరు గందు పెట్టకుండా అన్నదానం చేద్దాం, వస్త్రదానం చేద్దాము. 101 మంది బ్రాహ్మణులు కావాలి. తీసుకొచ్చి నేను ఏనాడు పేర్లు పెట్టి తను ఇంటికాడ కొడుకులు పట్టుకుని ఉండు అని రాజు ఇదర్మరాజు కదరా, రాజు ఇదర్మ మహారాజు బ్రాహ్మణుల వాడకెళ్ళిపోయి బ్రాహ్మణుల తీసుకొని వస్తానా అని అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓహల్ల నేరడి జమేదారి కోయిలో, ఏ అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓహల్ల నేరడి జమేదారి కోయిలో,
గది గది
ఎలా గుప్పించి ఆ రాజు జమేదారి కోయిలో, గుర్ల వల్ల ఎక్కనే జమేదారి కోయిలో, జమేదారి కోయిలో ఈడిపోత ఉన్నది జమేదారి కోయిలో. జై సోమాల గుర్రము జమేదారి కోయిలో, సోగిపోత ఉన్నది జమేదారి కోయిలో. ఆ ఈడికి దగ్గర జమేదారి కోయిలో, ఎడగట్ట ఉన్నడే జమేదారి కోయిలో. ఆ బ్రాహ్మణుల వాడకు జమేదారి కోయిలో, యువరాజు వచ్చనే జమేదారి కోయిలో. రాను రాను బ్రాహ్మణుల వాడకచ్చిండు. ఆ బ్రాహ్మణుల వాడకచ్చి, అరే ఇవేనా బ్రాహ్మణుల వాళ్ళు?
బ్రాహ్మణ్స్ బ్రాహ్మణ్స్
బ్రాహ్మణ్సా?
బ్రాహ్మణ్స్.
బామ్మర్దులు అనుకుంటు నేను. ఆనాడు ధీమన్ ఆ రాజు ధను మరి ఆ బ్రాహ్మణుల వాడకచ్చిండు. అయ్యా బ్రాహ్మణులు,
నారాయణ నారాయణ బిడ్డ, ఎవరు ఎవరు ఎవరు?
మేము ఎవరో కాదు, ఈ రాజ్యాన్ని పరిపాలన చేసేవాణ్ణి, మరి శివనందుల కోటను పరిపాలన చేసేవాడిని. నా పేరు హితర్మ మహారాజు, నా భార్య ధర్మపతి. మాకు లేక లేక ఇద్దరు కొడుకులు పుట్టిండు. 6 7 13 ఏళ్ళు గొట్టిగిన మా కడుపులో ఇద్దరు కొడుకులు పుట్టిండు. కొడుకులా పేరు పెట్టడానికి రాని నాయనా. అయ్యా ఒక్కరు కాదు వచ్చుడు, ఐదుగురు కాదు, ఏడుగురు కాదు, 11 మంది కాదు, మాకు 101 మంది బ్రాహ్మణులు ఉండాలి.
101 మంది బ్రాహ్మణులు కావాలా అయ్యా?
101 మంది బ్రాహ్మణులు అయ్యగారులు మీరు అందరు వచ్చి నా కొడుకుకు పేరు పెట్టాలి. రంగరంగ వైభవంగా కేలి విలాసంగా ఉన్నాం కాబట్టి నీకు ఎంత కోరుతా అనిపిస్తా.
అయ్యా ఏ నువ్వేందయ్యా?
ఉన్నారా మరి మీరు?
అరే ఫోన్ కొట్టరా, అరే చిన్నోడా పెద్దోడా, అటు
ఏ మా వాళ్ళు అందరూ ఉన్నారు. 101 మంది బ్రాహ్మణులు కావాలి కదా. ఏ మా ఏందయ్యా, మాది కాకమ్మ పనుగా
మీ బామ్మారులు మీ మామలు
అటు మంచిని కొట్టరా, అరే మంచిని కొట్టకరా.
పొద్దుగాలే మన డబుల్ బ్యాండ్ అడిగా పొద్దుగాల.
Full band, full band, double band కాదు.
మేము ఎదిగిన ఒక్కట్లో పోము, ఎందుకో పని చేస్తుంది.
రెండు వచ్చినాయి ఇవాళ.
రెండు అచ్చుడు ఎనుక మాకైనా ఉన్నాం, మేము మంది ఉన్నాం.
ఇక నేను పోతానా, మీరు తెల్లారితేనే పేరు పెట్టాలి కొడుకు.
రేపా ఏ మేము వస్తామయ్యా.
అందరూ
ఇగో మేము వచ్చిన టిఫిన్ కూడా చేయించు.
కోట్లు చేయబట్టి కోడిగుడ్లకు రేటు ఎక్కువైంది. బ్రాహ్మణులు అయ్యగారు చేయబట్టి మటన్కు చికెన్కి ఎక్కువ రేటు పెరిగింది, ధర పెరిగింది, వాళ్ళు ఎక్కువ తింటారు.
మటన్ ఎక్కువ చంపుతారు, పక్షులు తిన్నాడు తింటారు.
అయ్యగారులు బ్రాహ్మణులు అయ్యగారులు అయ్యా మాకేం తెలియదయ్యా,
అయ్యా మాకే తెలియదయ్యా,
అయ్యగారులం అయ్యా మాకేం తెలియదయ్యా,
అయ్యా మాకే తెలియదయ్యా,
అయ్యగాళ్ళమయ్యా మాకేం తెలియదయ్యా, మేము నీసు ముట్టమయ్యా, మేము కౌసు ముట్టమయ్యా, కర్రపెట్టని తెచ్చుకుంటాం, కమ్మ గోలిచ్చుకుంటాం, దేవుని ఇంట్లో పెట్టుకుంటాం, దేవుకుంటాం, మేము తింటాం.
అయ్యా మాకే
మేము కళ్ళు తాగమయ్యా, మేము సార తాగమయ్యా, అయ్యగాళ్ళమయ్యా మాకేం తెలియదు అయ్యా, మేము కళ్ళు తాగమయ్యా, మేము సార తాగమయ్యా, కడివడంతా తెచ్చుకుంటాం, కైనీడకు పెట్టుకుంటాం, సిప్పతోటి ముంచుకుంటాం, జుట్లు జుట్టు పట్టుకుంటాం, చెప్పుతోటి కొట్టుకుంటాం. అయ్యగాళ్ళమయ్యా మాకేం తెలియదయ్యా.
ఆ
ఆడికెళ్ళి బ్రాహ్మణులు నాగులో నాగన్న ఎలబోత ఉన్నారు నాగులో నాగన్న. అరే నీ బామ్మర్ది కొట్రా ఫోను, ఏ మీ మామ కొట్రా ఫోన్ అని వీళ్ళు మాట్లాడుకుంటారు. రాజు ఇంటికి వచ్చాడు. అరే బ్రాహ్మణులు, అరే ఎంతమంది వస్తారా మరి, ఎంతమంది వస్తారు లెక్క పెట్టుకున్నాం.
అరే చిన్న కొడుకు బామ్మారిది,
వాడక మధ్య మాట్లాడి చిన్న కొడుకు బామ్మర్ది అవుతారా అవులా,
అరే పెద్దనైన కొడుకు అయితే ఆర్రా బామ్మారిది.
చిన్న కొడుకు బామ్మర్ది అవుతారు.
మరి చిన్న కొడుకు అవుతాడా బామ్మారిది?
అరే అంత ఇది పొద్దు పొద్దున్నే బాగా తాగిండారా?
మంచిగా చాలా.
కాదురా, మనకు రెండు వరుసలు రా.
రెండు వాడతారంటే
తెల్లందాకొక్క వరుస, పొద్దుందాకొక్క వరుస. ఈ కథ మీద మనం అయ్య కొడుకులం కానీ తెల్లారినాక అయ్య కొడుకులం, కథ మీద బావ బొమ్మర్దలం రా. తెల్లారినాక అయ్య కొడుకులం, అందుకే మనకు రెండు వరుసలు రా. చిన్న కొడుకు బామ్మారిది కావచ్చు, పెద్దనాయన కొడుకు సుతం బామ్మారిది కావచ్చు.
ఇది కథ మీనా తెల్లారిన వాళ్ళ
కథ మీద అట్లుంటది. అన్నదమ్ములం అవుతాం, అయ్య కొడుకులం అవుతాం రా. బాగానే వంగుతానే ఇలా మల్లపూర్ కాడ.
ఆయన ఎప్పుడైనా అంతే.
ఎప్పుడైనా అంతేనా? చెమటలు రాంగ ఉడతాను పడతాను అల్లాడుతాను కానీ వాళ్ళు తాపుకోలు మెట్లు ఇస్తారు. కానీ కానీ
మరి గప్పుడు చూడు, ఆ 101 మంది బ్రాహ్మణులు తయారైన మనిషి అందరాకం తయారయ్యారు.
అరే మనం కొట్టాలరా, మనం 25 మంది ఉన్నాం కాదురా.
ఎవరా ఏమైనా అత్తగారి ఇంటికాడ బోర్లు మంది ఉన్నారా, బలగ వాళ్ళు ఏంద్రో
ఏ అది పెద్దది బలిగం.
అటు మంత్రికి మాదాపూర్ కొట్టాలా?
వాళ్ళు ఏ శృతిసులే కాదురా.
మంతిని కొట్టాలరా.
నీ పెద్దది కదా బలగం, నీ బలగం వస్తే లేవాలి చెట్టుకు ఆట.
అందరాకము ఏనాడు చుట్టాలు బాంధవులు పిలిపించుకున్న 101 మంది కావన్నా. రాజు మాట అంటే తప్పేటోడు కాదు. దప్పన ఒక్కలు దక్క ఉన్నా మన ప్రాణం ఇత్తడు, మన జీవనం ఇత్తడు, కోపగొండోడు అని చుట్టాల బాంధవులు అందరు లెక్కేసేవారు. అరే 1 2 3 4 5 99 100 మంది అయినా కాదురా, ఇంకొకరు తక్కువ ఉన్నారు.
100 అయితేనం కాదురా.
100 ఒక్కరు తక్కువ ఉంటే ఏందిరా లెక్క పెడతారా?
చూస్తాడా రా? ఆయన లెక్క పెడతాడా?
లెక్క పెట్టినా కానీ మనం అలా అటు చిన్నట్టు చెప్తే
అయిపోతారా? అలాగ వస్తుంది. ఇలా పుల్ బ్యాండ్ పట్టుకొచ్చినావు అమ్మగారు ఇల్లు అన్నాక తెలియదారా?
లెక్క పెట్టిన పోయి మళ్ళా లెక్క పెట్టిన ఉంటే అయిపోయా.
అరే ఈ 100 మంది బ్రాహ్మణులు బయలుదేరింది కదరా. ఆ 101 మంది ఈనాడు 100 మంది బ్రాహ్మణులు బుర్ర పంచలు వేసుకున్నారు. ఇప్పుడే ఈ గడియ లోపల రాజుగారి ఇంటికి పోతే మనకి ఏనాడు చూసిన పప్పన్నం దొరుకుద్ది. బ్రాహ్మణులు అంటే ఏనాడు అన్నానికి ప్రీతి. వాళ్ళకు ఏనాడు పొలవారి వీధికి వచ్చే ఏనాడు మొలదారాలు వదలు చేసుకుంటారు. వాళ్ళకు తిండి మీద బాగా ఇష్టం ఉంటుంది. అభిషేకో ప్రియ శంకర అలంకరో ప్రియ విష్ణు భోజన ప్రియ బ్రాహ్మణ అన్నారు.
మరి విష్ణునారాయణ మూర్తికి ఏమో సొమ్ములు సుమందాలు పెడితే ఈనాడు ఇష్టం. మరి శంకరునికి సారని ఇల్లు తీసుకుపోయి ఆ లింగం మీద పోసినాం అనుకో, అభిషేకం చేస్తే ఆయనకు ఈనాడు సంబురం. భోజనాప్రియ బ్రాహ్మణ అంటే అయ్యగాళ్ళకు బ్రాహ్మణులకు మరి ఈనాడు భోజనం అంటే బాగా ప్రీతి. ఇక మనం భోజనం అని చెప్పి 100 మంది బ్రాహ్మణులు బయలుదేరిండు కదరా. బ్రాహ్మణులు బయలుదేరి వస్తున్నారా అమ్మా అమ్మలారా. రామ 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 రఘు రామ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.